నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. మార్కాపురం పట్టణంలోని నెహ్రూ బజార్లో కల చంద్రమౌళీశ్వర స్వామి దేవస్థానంలో ఆదివారం sivaparvatulakalyanam కమనీయంగా జరిగింది. అర్చక స్వాములు రవిశర్మ వేద మంత్రోచ్చారణ నడుమ స్వామివారి యొక్క కళ్యాణాన్ని కమనీయంగా నేత్రపర్వంగా నిర్వహించారు. వసంత నవరాత్రుల్లో భాగంగా ఆదివారం నిర్వహించిన యొక్క కళ్యాణ క్రతువుకి వందలాదిగా మహిళా భక్తులు భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని తిలకించారు. ఉభయదారులుగా కోటేశ్వరరావు దంపతులు, సింహాద్రి దంపతులు వ్యవహరించారు. కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాల వినియో వినియోగం నిర్వహించారు. కార్యక్రమాలను యార్లగడ్డ ధనలక్ష్మి, నడుకుల కిషోర్ తదితరులు పర్యవేక్షించారు.
పరాకాశ పరవాసుదేవ గోత్రోద్భవస్య సాక్షాత్ చతుర్థ శోభనాదీశ్వరి తను చెప్పుకుంటారన్నమాట. గోత్రాలు చెప్పుకొని మూడు వంశాల పేర్లు చెప్పుకొని కన్యాదానాలు చేస్తారన్నమాట. మరి పార్వతీ పరమేశ్వరుడు ఎవరే అంటే జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు. ఈ జగత్తుకు వారే పార్వతీ పరమేశ్వరులే ఆది దంపతులు, వారే తల్లిదండ్రులు మనందరికీ కూడా. మరి వాళ్లకు తల్లిదండ్రులు ఎవరైనా అంటే సాక్షాత్ పరమేశ్వరుని యొక్క గోత్రం ఏమిటంటే అంటే పరవాసుదేవ గోత్రం అని చెప్తున్నారు అన్నమాట. ఆ యొక్క పరమేశ్వరుని యొక్క గోత్రం ఏమిటంటే అంటే సాక్షాత్తు పరశివ గోత్రము. ఓం ఇది సదాశివ పరశివ త్రిపురదాన్మద ప్రవరాన్మద పరశివ శర్మణోనత్రే పరశివుడు అనేటువంటి యొక్క ఆయన యొక్క మునివనుడు చెప్తున్నారు. అలాగే సరంటి యొక్క ఆయన పుత్రుడు కూడా సాక్షాత్తు చంద్రమౌళీశ్వర స్వామినే బదాగా. మరి మనందరికీ కూడా పితృదేవతతో సమానమైనటువంటి పరమేశ్వరుడు యొక్క పితృదేవతలు ఎవరున్నారు? ఎవరు లేరన్నమాట. మరి అటువంటి పరమేశ్వరుడు యొక్క మూడు నామాలనే ఆయన యొక్క పితృదేవతలుగా సమానం చేసి మనందరికీ కూడా వివరించారు. అలాగే పార్వతీదేవి యొక్క గోత్రాన్ని చెప్పారు. చతుస్సాగరవేంద్రం గోమహాదేవేభ్యశంభవదు నిరావరణ చిదానంద పరాగాజ పరవాసుదేవ గోత్రోద్భవస్య. అమ్మవారి గోత్రం ఏమిటి అంటే పరవాసుదేవ గోత్రము అమ్మవారిది. మరి అమౌత్రి బ్రహ్మణ అనేటువంటి యొక్క యొక్క మనవరాలు చెప్పేసి హిమవత్ పర్వతరాజ పుత్రి ప్రతి ఒక్క చోటు కూడా ఉండేటువంటి తత్వం ఉంటారు అన్నమాట. అంటే మనకు నరసింహస్వామి వారి యొక్క శ్లోకం అందరికీ తెలుసు. ఉందగల అందులేగల సందేహం కలదు, ఎందంటే ఎదగలను అందందే గలని చెప్పేసి అమ్మవారు కూడా అంతే తత్వస్వరూపిణి అన్నమాట. ఎందు చూసినా కూడా ఆ యొక్క తల్లే కనపడుతుంది అని చెప్పేసి శాస్త్రం అన్నమాట.
Thank you for watching Agni News.